Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఓం నమో వెంకటేశాయ, శ్రీ ప్రసన్న వెంకటేశాయ. ఈరోజు ప్రత్యేకంగా మన తిరుపతి రమేష్ ఆర్యవైశ్య అధ్యక్షుల ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడ సమావేశమయ్యాం. కారణం రకరకాల పరిస్థితులు,
కొంచెం పెద్దగా మాట్లాడు.
ఈ పరిస్థితులను బట్టి ఇప్పుడు మన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మేమంతా ఖచ్చితంగా ఉన్నాం, మేమంతా ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్నామని క్లారిటీగా పబ్లిక్ తెలియటానికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశాం. అందులో అభ్యంతరం లేదు. ఈరోజు కూడా ఉదయం మన కొండపెట్టుకొండ ప్రసన్న వెంకటేశ్వర స్వామి 2026 నూతన పాలకవర్గ సమావేశం ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. అందులో నేను ఆయనకి మొట్టమొదటిలోనే చెప్పా, అన్న 2 టర్మ్స్ నేను గత ప్రభుత్వంలో పనిచేశాను, మూడోసారి యాజ్ పర్ ఎండోమెంట్స్ రూల్స్ ప్రకారం కుదరదన్నా అని చెప్పాను. లేదంటే మా కుటుంబంలో ఎవరో ఒకరు మీరు సపోర్ట్ చేయండి అన్నారు. ఆయన ఒప్పుకోవాలి. నేను తెస్తానా, నేను చేస్తానని మాట చెప్పి ఆ ప్రకారం మొన్న 3 పట్టుదలగా విజయవాడలో అమరావతిలో ఉండి స్పెషల్ జీవో అంటే సీఎంఓ చీఫ్ మినిస్టర్ యొక్క ఆ యొక్క ఆర్గనైజేషన్ పోయి వాళ్ళకి అన్నీ నచ్చచెప్పి నాకు అవసరం అటువంటి వ్యక్తి నాకు ఆ దేవస్థానం చైర్మన్గా కావాలని చెప్పి ఆయన దగ్గరుండి ఆ యొక్క స్పెషల్ జీవోని తీసుకొచ్చినప్పుడే ఆయన మా యొక్క ఆర్యవైశ్యులకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వడము, తద్వారా ఆ పనులు చేయించుకోవటం ఆయనకే జరిగిందని సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఈరోజు కొండబిట్రగుంటలో ఏదో నామకే వాస్తే కాకుండా గత 6 నెలల నుంచి ఆయన జెట్ స్పీడ్లో పనులు చేయిస్తూ మమ్మల్ని అందరినీ ఆ యొక్క కార్యక్రమాలకి వెనక నుండి చేయూతనిస్తూ స్వయంగా పర్యవేక్షిస్తూ ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు 6 నెలల్లో 10 కోట్ల రూపాయల పనులు జరిగాయి. రేపు 21వ తేదీ అక్కడ రథశాల నిర్మాణం అయిపోయింది, ప్రారంభోత్సవం. తర్వాత ఈయన స్వయంగా మాట్లాడి మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేత 2 కోట్ల రూపాయల నిధులు ఖర్చు పెట్టించి ఈ కోనేరు నిర్మాణాన్ని పూర్తి చేయించారు. అది కూడా రేపు 21వ తేదీ ఉదయం 10 గంటలకి ప్రారంభోత్సవం జరుగుతుంది. అక్కడ గత పాలకం మేము ఉన్నప్పుడు భూగోళ వాసి అమెరికాలో ఉండే నివాసం ఉండే బచ్చు కృష్ణకుమార్ వారి అక్క అమరా చారిటబుల్ ట్రస్ట్ తరఫున 80 లక్షల రూపాయలు ఆయన నిధులిచ్చి అన్నదాన సత్రాన్ని పూర్తి చేయడం జరిగితే ఆయన దానికి సంతోషపడి నిన్న స్వామివారి కళ్యాణం పైన జరగటానికి చాలా ఇబ్బందులు ఉన్నాయని ఎమ్మెల్యే గారు ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆయన స్పందించి 2 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి అది రేపు 21వ తేదీ నిర్మాణం పూర్తి అయిపోతుంది. ఆ రోజు కూడా మధ్యాహ్నం 12 గంటలకి స్వామివారి కళ్యాణంతో పాటు దాన్ని ప్రారంభోత్సవం జరుగుతుంది. నూతనంగా ఈ నిర్మించినటువంటి మూడు రేపు 21వ తేదీ మన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. ఇది చిన్న పని కాదు, సామాన్యమైన విషయం కాదు. ఎంతో పట్టుదల ఉండాలా, స్వామివారి అనుగ్రహం ఉండాలా అనేది నా వయసుకి నాకు అర్థమవుతా ఉంది. ఆయన పట్టుదల చూసి మేమే ఆశ్చర్యపోతుంటాం ఒక్కోసారి. ఆయనకుండే టైము, ఆయనకుండే ఎన్నో పనుల్లో ఆ యొక్క దేవస్థానాన్ని నిత్యం పర్యవేక్షించి నిత్యము దాని గురించి మాట్లాడటం అనేది చిన్న పని కాదు. అది ఎంతో పట్టుదల ఉండాలా, పూర్వజన్మ సుకృతం ఉండాలా, ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలా. కాబట్టి మేమందరం కూడా అంటే మా వర్గం అంతా కూడా, మా కులస్తులు కూడా చాలా వరకు ఆయన పట్ల అంకిత భావంతో ఉన్నారు. ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మా పార్వతి రమేష్ గారికి అయితే, మా మిగతా ఆర్యవైశ్య సభ్యులందరూ అయితే ఒక రకమైన ఆయన పట్ల అంకిత భావంతో ఉన్నారని మళ్ళీ మరీ మరీ సభాముఖంగా మీకు అందరికీ తెలియపరుస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి తర్వాత రమేష్కి మరి ఒకసారి మన ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై హింద్.